నమస్తే, welcome back to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం రాకపోతుంది చాలా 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 స్పెషల్ ట్రెండీ కలెక్షన్. సో ఈ వీడియోలో అయితే మీకోసం చూపిస్తున్నాను చిన్న పిల్లల వెరైటీ. సో ఈ ఐటమ్ వచ్చేసరికి డాబీ క్లాత్ అంటారు. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ మిస్ అవ్వద్దు. అట్లాగే చాలా మంది కొంచెం హై బ్రాండెడ్లో సైడ్ కట్స్ అడుగుతున్నారు. సో అవి కూడా రీస్టాక్ అయిపోయింది విత్ డిజిటల్ ఫాయిల్స్తో. నెక్స్ట్ అలాగే త్రీ పీస్ సెట్స్ మీరు ఊహించని ధరలో ఒక చక్కని మీకు మంచి లాభం వచ్చే ప్రైస్ ఇస్తున్నాను. అది కూడా మిస్ అవ్వద్దు. నెక్స్ట్ అలాగే డిజిటల్స్లో టాపు ప్యాంటు ఒక స్పెషల్ ఐటమ్, స్పెషల్ ప్రైస్ ఇస్తాను. సో అది కూడా మిస్ అవ్వద్దు. సో ఈ రోజు అంతా కూడా స్పెషల్గా ఉండబోతుంది వీడియో. ఈ రోజు వీడియో ఇప్పుడైతే మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ అనేది జరుగుతుంది. సో ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. సో మరి కొత్తగా ఎవరైనా షాప్కి రావాలనుకుంటే అడ్రస్ మీ అందరికీ అందుబాటులోనే ఉంటుందండి. గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనేది ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. కింద గ్రౌండ్ ఫ్లోర్ శారీస్, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్. స్టార్ట్ చేద్దాం. కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసినాయి కాబట్టి ఫస్ట్ కిడ్స్ ఐటెంలో ఈ ఐటమ్, నేను ఓపెన్ చేస్తున్న ఐటమ్ వచ్చేసరికి 32, 34, 36 మూడు సైజెస్లో అవైలబుల్ ఉంటుందండి. ఫస్ట్ డిజైన్ ఐటమ్ వచ్చేసరికి డాబీ క్లాత్ అంటారు. చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇలాంటి ఐటమ్కి ఫుల్ డిమాండ్ ఉంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మనం కొంచెం సింపుల్గా స్టార్ట్ చేసాము ఈ ఐటము, కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటెంలో. చూడండి, ఐటమ్ వచ్చేసరికి డాబీ స్పెషల్ క్లాత్ అంటారు. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా వర్క్ స్పెషల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మూడు కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. మూడు కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. సో మన ఛానల్లో వచ్చే అవి టాప్స్ కావచ్చు, శారీస్ కావచ్చు, డైలీ అప్డేట్స్ వస్తాయి. ఆ డైలీ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా కంటిన్యూగా చూడాలి అనుకుంటే మీరైతే చక్కగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ డైలీ అప్డేట్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. చూడండి, దీంట్లో ఫస్ట్ డిజైన్ చూసారు కదా డాబీలో కిడ్స్ వేర్లో. ఇది సెకండ్ డిజైన్. సో డిజైన్స్ చూడండి, డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఈ మోడల్ వస్తుంది. సెకండ్ డిజైన్ వచ్చేసి ఈ మోడల్ ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ డిజైన్, ఇదైతే కలర్ చేంజ్ అవుతుందండి. వర్క్ సేమ్ వస్తుంది కానీ కలర్ చేంజ్ అవుతుంది. సో దీంట్లో వచ్చేసరికి చూడండి, first design, second colour, third colour, మూడు కలర్స్ అయితే ఇచ్చేసానండి. దీంట్లో నైరా కట్స్ కూడా ఉంటాయి, చూపిస్తాను. ఇదైతే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుందండి. కొత్తగా స్టార్ట్ చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది రెండోసారి కూడా తెప్పించేసాము మీ ఆ ప్రేమతో. ఎందుకంటే మీరు తీసుకెళ్లారు, అమ్మారు, మంచి లాభం వచ్చింది నాకు చెప్పారు. సో అందుకే మళ్ళీ రీస్టాక్ చేపించాను ఈ ఐటమ్. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి ఏ అప్డేట్ మిస్ అవ్వద్దండి. అమ్ముకునే వాళ్ళకి ముఖ్యంగా మంచి లాభాలు తెచ్చిపెట్టే ఐటమ్ అండి. అలాంటి ఐటమే ఇస్తాను, చక్కగా మంచి లాభం వస్తుంది. సో ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ కూడా. దీనికి సంబంధించిన బండిల్ చూద్దాం.
32, 34, 36 అండి. మూడు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. సో ఈ ఐటమ్ అయితే హెవీ ఉంటుంది. కేవలం 160 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను. ఇది కూడా 32, 34, 36 ఉంటుంది. శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్లో మీకు అన్ని కూడా స్పెషల్ ఆఫర్స్లో ఇస్తున్నాను. సో ఈ అప్డేట్ మాత్రం మిస్ అవ్వద్దు. ఈ ఐటమ్ కూడా 32, 34, 36 అవైలబుల్ ఉంటుందండి. ఈ ఐటమ్ కూడా నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 160 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ దీంట్లో నైరా కట్ ఉంటుంది. అది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇలా సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ఏదైనా కూడా మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఆర్డర్ పెట్టుకోండి. కేవలం 160 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ దీంట్లో ఉన్న ఈ స్పెషల్ నైరా కట్ ఐటమ్ కూడా చూసారు కదా. ఇప్పుడు నైరా కట్స్ చూపిస్తాను. నైరా కట్స్ ఉన్న డిజైన్స్ చూద్దాము ఇప్పుడు ఒకసారి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. 25-30 డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం అన్ని ఒకేసారి వీడియోలో అన్ని అవే షేర్ చేయలేం కదా, అందుకని మీకు వెరైటీస్ షేర్ చేస్తున్నాను. సో దీంట్లో ఒక మూడు డిజైన్స్ ప్రజెంట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డిజైన్స్ అయితే వీటిలో చాలా ఉన్నాయి. అన్ని డిజైన్స్ చూడాలి అనుకుంటే చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? చక్కగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ మన వీడియోలో చూపించినే కాకుండా ఇంకా చాలా మోడల్స్, వెరైటీస్ ఉంటాయి కాబట్టి చక్కగా చూసుకోవచ్చు. ఏది నచ్చితే అది కొనుక్కోవచ్చు. దూరంగా ఉన్నాం, రాలేకపోతున్నాం అన్నా కూడా ఒకసారి ట్రై చేయండి రావడానికి. ఇంకా కుదరకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తాను. అందరికన్నా తక్కువ ధరలకు ఇస్తాను మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. ఇప్పుడైతే మీకు చెప్పే కదా, నైరా అంటే ఇందాక సైడ్ కట్ కదా, ఇది అంబ్రెల్లా వస్తుంది. చూడండి, చూపిస్తాను. ఇట్లా అంబ్రెల్లా వస్తుంది. ఇవన్నీ కూడా కిడ్స్ వేర్ అండి. అంటే కిడ్స్ వేర్ అంటే మరీ చిన్నపిల్లలని కాదు. 32, 34, 36 అంటే యాక్చువల్గా అమ్మే వాళ్ళకి ఐడియా ఉండాలి. ఒకవేళ కొత్తగా చూసే వాళ్ళకైతే ఐడియా కోసం చెప్తున్నాను. 8 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ దాకా ఇవి సెట్ అవుతాయి అనమాట. ఆ రేంజ్లో, ఆ వయసులో కనుక పిల్లలు మీ ఇంటి దగ్గర ఉన్నారు, మీరు జనరల్గా అమ్ముతున్నారు అనుకుంటే ఈ ఐటమ్ కలుపుకోండి, మంచి లాభం వస్తుంది ఐటెంలో. ఇది ఐటమ్ కూడా కొత్త ఐటమ్ అండి. డాబీ క్లాత్ అంటారు. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ చూడండి. ఇవి వచ్చేసి త్రీ డిజైన్స్ ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. దీనికి స్పెషల్ ఏంటంటే ఇలా హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి. ఈ ఐటమ్కి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది చూడండి. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది. సో ఇలాంటి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు మంచి లాభాలు, మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త ఐటమ్ కనుక మీరు కనుక అమ్మితే ఇంత ముందు కన్నా ఎక్కువ లాభం సంపాదించవచ్చు. అందరూ అమ్మే ఐటమ్ అమ్మితే మీకు ఏం లాభం వస్తుంది? ఇక్కడ అక్కడ ఆ రేటేగా, ఇక్కడ ఏ రేటేగా ఇసుకిస్తూ ఉంటారు. సో ఎక్కడ దొరకని ఐటమ్ అయితే మీరు డిమాండ్గా అమ్ముకోవచ్చు. అలాంటి కొత్త ఐటమ్ మీకు ఇస్తున్నాను. సో ఈ ఐటమ్ చూడండి, ఇట్లా అంబ్రెల్లా వస్తుంది, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ఇట్లా నైరా కట్ అంటే ఇదండి. చూసారు కదా, నైరా కట్ అంటే ఫస్ట్ డిజైన్. సో దీంట్లో వచ్చేసి 32, 34, 36. చక్కగా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లో 32, 34, 36, కేవలం 190 రూపాయలు మాత్రమే ఈ ఐటమ్. చూడండి, నెక్స్ట్ 32, 34, 36, 190 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్స్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళిపోదాం మనం జనరల్గా ఏదంటే ఏదైనా సెట్ అంటే ఒక డిజైన్ వస్తుంది, ఒక రంగు వస్తుంది.
స్పెషల్ ఉందండి.
దీంట్లో నాలుగు రంగులు వస్తాయి జనరల్గా సెట్ అంటే. చూడండి, జనరల్గా సెట్ అంటే ఒక డిజైన్ ఉంటుంది, నాలుగు రంగులు వస్తాయి. సో ఇట్లా ఉంటుంది. కానీ దీంట్లో స్పెషల్గా మీకోసం డిజైన్ చేపించాను. ఒక సెట్లో మీకు ఐదు డిజైన్స్ కలుపుతా. అంటే ఒకటి చాలామంది ఏమంటున్నారంటే, ఒకటే డిజైన్ ఒకటే కలర్ కదన్నా, కొంచెం డిజైన్స్ మారుతూ ఉంటే ఒక సెట్లో బాగుంటుంది, మాకు కూడా చాలా ఈజీగా ఉంటుంది, నాలుగు రకాలు చూపించినట్టుగా అంటున్నారు. సో అలాగా ఈ ఐటెంని సెట్ చేశా. ఇంతకుముందు అయితే సేమ్ ప్రైసేనండి, 249. కాకపోతే ఇంతకుముందు మీకు వర్క్ ఇవ్వలేదు, జస్ట్ ప్రింటెడ్ ఇచ్చా. ఈసారి అదే 249కి మీకు వర్క్ ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాను. ఇంతకుముందు అయితే మీకు ఇదే హెవీ ఫాయిల్లో మీకు జస్ట్ ప్రింటెడ్ ఇచ్చా. ఇప్పుడు వర్క్తో సహా ఇస్తున్నాను, వర్క్తో సహా ఇస్తున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా మళ్ళీ వర్క్ వస్తుందండి. సో ఇవి బ్రాండెడ్ ఐటమ్. మీరు గూగుల్లో, ఇన్స్టాగ్రామ్స్లో అన్నిట్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. దివ్య ట్రెండ్స్ ఐటము చాలా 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 కాస్ట్లీ ఉంటుంది. కానీ నేను మీకు ఇస్తున్నాను మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ సందర్భంగా అతి తక్కువ ధరకే మంచి లాభం ఖచ్చితంగా మీరు పొందొచ్చు. సో దీంట్లో ఎలా వస్తుంది మ్యాచింగ్ అనేది చూద్దాం. సో ఇది చూస్తున్నారు కదా, దీంట్లో వచ్చేసరికి ఇదే డిజైన్ ఐదు రంగులు రాదు. ఇది చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇట్లా వస్తుంది స్పెషల్గా. సో దీంట్లో సైజెస్ ఉన్నాయండి. ఎం సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది, ఎక్సెల్ సైజ్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ ఉంది, త్రిబుల్ ఎక్సెల్ సైజ్ ఉంది, 4XL size ఉంది, 5XL size కూడా ఉంది. సో ఇన్ని సైజెస్ ఇస్తున్నాను మీకు మంచి సూపర్ ప్రైస్లో, సూపర్ ఐటెంలో. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ఇది ఎం సైజు. ఎం సైజ్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఐటెంలో నేను కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. చూడండి, కలర్స్ మ్యాచింగ్ మొత్తం కూడా మారిపోతాయండి, అన్నీ కూడా మారిపోతాయి. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఇది సూపర్ ఐటమ్. ప్రతి దానికి కూడా ఇగో ఈ టాప్ వచ్చింది అనుకోండి, ఈ టాప్కు సంబంధించిన ఫోటో ఉంటుంది. నెక్స్ట్ ఈ టాప్ ఉందనుకోండి, ఈ టాప్కు సంబంధించిన ఫోటో. బ్రాండెడ్ ఐటమ్స్ అండి, చాలా చాలా కాస్ట్లీ ఉంటుంది. మీకోసం ఇస్తున్నాను కేవలం ₹249 మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నాను. మీకు ఇప్పుడు ఎం సైజ్ చూపించా కదా, సేమ్ సేమ్ కాన్సెప్ట్లో ఎల్ కూడా ఉంటుంది. జస్ట్ మీరు డిజైన్ చూడండి, ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కింద మెన్షన్ చేయండి. ఎల్ కావాలా, ఎక్సెల్ కావాలా, డబుల్ ఎక్సెల్ కావాలా అనేది. ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఒక ప్రైస్ ఉంటుందండి. బిగ్ సైజెస్ ప్రైస్ వేరే ఉంటుంది, చెప్తాను మీకు. చూడండి, ఇప్పుడు డబుల్ ఎక్సెల్ ఓపెన్ చేస్తుంది. మొత్తం కూడా బ్రాండెడ్ ఉంటుందండి, హెవీ హెవీ క్వాలిటీస్ వస్తాయి. చూడండి, ఫ్రంట్ వర్క్ పార్ట్ అంతా కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. మళ్ళీ ప్రతి దానికి కూడా హ్యాండ్స్కి వర్క్ వస్తుందండి. క్లాత్ కూడా హెవీ ఫాయిల్ ఉంటుంది. సో దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ ఉంది చూడండి, మొత్తం కూడా కలర్స్ మ్యాచింగ్ అస్సలు వదిలిపెట్టుకోవద్దండి. చాలా ఛాన్స్ ఐటెంలో ఇస్తున్నాను, చాలా స్పెషల్ ఐటము. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది ఎక్సెల్ బండిల్. సో అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి ఇలాంటి ఐటెంలో. సరే, మీకోసం ఇంకొక ఐటమ్ కూడా, ఇంకొక పీస్ కూడా ఓపెన్ చేస్తాను.
ఈ ఐటెంలో ఈ పీస్ ఒక డిజైన్ చూసారు కదా మీరు, సెకండ్ డిజైన్ చూసారు, థర్డ్ డిజైన్ కూడా చూద్దాం ఏమవుతుంది చూడండి, చక్కగా చూడండి. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఎక్సెల్ చాలా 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 స్పెషల్గా ఉంటాయి. సో అదే చెప్తున్నానండి, ఐటమ్స్ అయితే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. దీంట్లో sizes M size, L size, XL size, double XL size అన్నీ కూడా ఇలా 5 5 బండిల్స్ వస్తాయండి. అన్నీ కూడా ఇలా 5 5 బండిల్స్ వస్తాయి. ఐటమ్ మస్తు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఛాన్స్ ఐటమ్. ఇంతకుముందు ప్రింటెడ్ అమ్మా, ఇప్పుడు వర్క్తో సహా ఇస్తున్నాను కేవలం 249కి. సరే, ఇప్పుడైతే ప్రైస్ చెప్తున్నానండి. M, L, XL, double XL కేవలం ₹249 మాత్రమే. సో జస్ట్ మీరు ఏ సైజ్ కావాలో మెన్షన్ చేయండి, ఎన్ని సెట్స్ కావాలో మెన్షన్ చేయండి, ఓకేనా అన్న? ఎల్ సైజ్లో ఒక సెట్, ఎక్సెల్ సైజ్లో ఒక సెట్ అలా మెన్షన్ చేయండి, పంపిస్తాను. కేవలం 249. ఇప్పుడు మీకు బిగ్ సైజ్లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది బిగ్ సైజ్లో ఓపెన్ చేస్తున్నాను. చెప్పాను కదా మీకు 3L, XL, double XL 249. ఇప్పుడు మీకు బిగ్ సైజ్ ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి 5XL అంటండి. మళ్ళీ మీకు నెక్ వర్క్స్ కూడా మారుతాయండి. ఐదు కూడా ఐదు వర్క్స్ వస్తాయి డిఫరెంట్గా. చూడండి సైజ్ చూడండి, పక్కా సైజ్ వస్తుందండి. బ్రాండెడ్ ఐటము, పక్కా సైజ్ వస్తుంది. 5XLలో వీ నెక్కులో హెవీ ఫాయిల్లో ఐటెంలో ఫస్ట్ ఇక్కడ హ్యాండ్స్ కూడా చూడండి, 5XL ఎంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు. సో అట్లా ఉంటుందన్నమాట. బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ లాగే ఉంటుంది. ఈ 5XLలో ఏం కలర్స్ వచ్చినాయి చూడండి, మొత్తం కూడా అదిరిపోతుంది. సేమ్ ఐటమ్స్ అండి. వీటిల్లో 3XL ఉంది, 4XL ఉంది, 5XL ఉంది. కేవలం ₹259 మాత్రమే. ప్రతి బండిల్లో నాలుగు వస్తాయి. ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఐదు వస్తాయి. ఈ బిగ్ సైజులో నాలుగు వస్తాయి. సో ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి చక్కగా. చూడండి సైజెస్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. రీసెల్లర్స్కి మంచి ప్రాఫిట్ వస్తుంది. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ మీకు ఎక్కడా దొరకవు మార్కెట్లో. మన స్పెషల్ తయారీ అండి ఇవన్నీ కూడా. కేవలం బిగ్ సైజెస్ 3XL, 4XL, 5XL ఇస్తున్నా ₹249 మాత్రమే. ఈ బండిల్ 3XL అంటే అన్ని 3XL ఉంటాయండి. కాకపోతే డిజైన్స్ మారుతాయి, రంగులు మారుతాయి, ఓకేనా? 5XL అంటే అన్ని 5XL వస్తాయి. మళ్ళీ 3లో ఒకటి ఇవ్వండి, 4లో ఒక పీస్ ఇవ్వండి, 2XLలో ఒక పీసు, అన్ని కలిపి ఒక సెట్ చేయండి ప్లీజ్, దయచేసి అలా అడగద్దు, ఓకేనా? అన్నీ కూడా సెట్ వైజే ఉంటాయి. నెక్స్ట్ మరొక ఐటమ్. చాలా మంది ఎక్కువ డబ్బులు వేస్ట్ చేస్తుంది ఎక్కడ అంటే ఫ్యాన్సీ ఐటెంలో. ఎట్లా అంటే జనరల్గా రొటీన్గా దొరికే ఐటమ్స్ అన్ని షాపుల్లో ఒక రేట్ అమ్ముతారు. కొంచెం ఫ్యాన్సీగా ఉంది, వెరైటీగా ఉంది, ఇది అన్ని షాపులు మెయింటైన్ చేయరు అనుకున్న దాంట్లో బాగా లాస్ అయిపోతారు. సో కస్టమర్ కూడా ఏంటంటే ఈ ఐటెం ఎక్కడ దొరకదు, ఇక అన్ని చోట్ల తిరిగినా ఎక్కడ దొరకదు, వీళ్ళ దగ్గరే దొరికిద్ది, ఎంత రేట్ అయినా కొనాలి తప్పదు అనుకుంటారు. అలాంటి ఐటము మీకు చూపిస్తున్నాను చూడండి.
మంచి స్పెషల్ కుర్తీస్ అండి, బ్రాండెడ్ కుర్తీసు, డిజిటల్ బ్రాండెడ్, మళ్ళీ కూడా ఇది హై క్వాలిటీ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, హ్యాండ్స్ కానీ ప్రింట్స్ కానీ మొత్తం కూడా బటన్ స్టైల్ అండి, ఫుల్ దాకా ఉంటుంది. సో కంగారు పడద్దు, ఎంత చెప్తాడో అన్నయ్య ప్రైస్ అని. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యాంట్ చూడండి, ఒరిజినల్ అనమాట. ప్యాంటు చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను ఇస్తాను మీకు. బయట ప్రైస్ అయితే ఇప్పుడు కనుక్కుంటారు, అబ్బా ఇలాంటి ఐటెం కొనాలని ఉంది కానీ ఇంత రేటు పెట్టి మనం కొనలేము ఎట్లాగా అనుకుంటారు. ఇలాంటి ఐటెం అమ్మాలని కూడా చాలా మందికి ఉంటుంది. ఎక్కడో షోరూంలో కనుక మీరు గబక్కన షాపింగ్ మాల్స్లోకి వెళ్ళినా ఇలాంటి ఐటెం చూస్తే 999 అలా ఉంటుంది. జనరల్గా మీరు సింగిల్ కొనాలన్నా కూడా చాలా అబ్బా ఇంత రేటా అది ఇది, కానీ క్వాలిటీ బాగుంటుంది, మోడల్ బాగుంటుంది. మరి ఇలాంటి ఐటమ్ హోల్సేల్లో, హోల్సేల్ టు హోల్సేల్ అతి తక్కువ ధరకి ఎక్కడ దొరికిద్ది? మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో, గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, ఖచ్చితమైన ధరకిస్తాను మీకు ఎక్కడ దొరకని ప్రైసెస్కి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. మీరు కనుక మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి డిజైన్స్, వెరైటీస్ మార్కెట్లో కన్నా తక్కువ ధరలకి, మార్కెట్లో కనపడిన డిజైన్స్ అన్ని మన వీడియోలో కనపడతాయి. సో మరి ఈ ఐటమ్ ఏం ప్రైస్కి ఇస్తున్నాను చెప్పే ముందు ఫస్ట్ దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయో, ఏం సైజెస్ ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన సైజ్ XL, ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం. దీంట్లో వచ్చేసి నెక్స్ట్ డిజైన్, ఇది మీకు XL సైజ్లోనే ఉంది. అన్ని ఎక్సెల్సే కదా, కాంబో కాదుగా. సెకండ్ డిజైన్, సెకండ్ డిజైన్ అంటే మ్యాచింగ్ ప్యాంట్ వస్తుందండి. ప్యాంట్ ఒకటి ఓపెన్ చేశాను కదా, మీకు ఎలా వస్తుందో. సెకండ్ డిజైన్ ఇది వచ్చేసి థర్డ్ డిజైన్. అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు. నేను సైజెస్ చెప్తానండి మీకు. ఇప్పుడు ఇది హై కాలర్ నెక్, చాలా మంది అడుగుతారు ఈ high collars necks. Next fourth design. మీకు ఇప్పుడు క్లారిటీగా ఇది ఏం సైజెస్లో అవైలబుల్ ఉన్నాయని చెప్తాను నేను మళ్ళీ ఒకసారి మీకు. ఫస్ట్ అయితే డిజైన్స్ వాచ్ చేయండి మీరు, ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. మొత్తం అయితే దీంట్లో 10 డిజైన్స్ ఉన్నాయండి. కాకపోతే నేను మీకు ఒక 4 డిజైన్స్ షేర్ చేస్తున్నాను, ఎందుకంటే అన్నీ మనం ఒక వీడియోలో చూపించలేము కదా. ఫోర్త్ డిజైన్ చూసారు కదా, ప్యాంట్ కూడా మళ్ళీ ఒకసారి చూడండి. చాలా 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 బ్యూటిఫుల్స్ అండి. చూసారు కదా, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా స్పెషల్గా ఉంటుంది కలెక్షన్. ప్రైస్ కూడా మంచి ప్రైస్ ఇస్తాను, కంగారు పడద్దు. సో ఈ ఐటమ్ ఫస్ట్ మీరు చూస్తున్నారండి, ఈ ఐటమ్ ప్యాంట్ మ్యాచింగ్ వస్తుందండి. ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా. దీంట్లో ఏం సైజెస్ అవైలబుల్ ఉంది మనం ఒకసారి లుక్ చేసేద్దాము.
L, M, L. దీంట్లో వచ్చేసి ఇలా ప్యాకెట్కి ఫోర్ ఇచ్చాడండి. దీంట్లో ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది. జాగ్రత్తగా చెప్తున్నాను, వినండి, జాగ్రత్తగా బుక్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్ ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది. ఓకేనా? ఫోర్ వస్తాయి, ఫోర్ బండిల్స్ తీసుకోవాలా. మళ్ళీ ఈ డిజైన్ ఐటమ్ చూడండి. ఇది నెక్స్ట్ ఐటమ్. ప్యాంట్ మ్యాచింగ్ వస్తుంది. ప్యాంట్ ఆల్రెడీ ఓపెన్ చేసాను. ఎవరైనా చూడకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి. దీంట్లో వచ్చేసి ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది. ఈ డిజైన్లో పర్టికులర్గా కేవలం ₹319 మాత్రమే. ఇదైతే లిమిటెడ్ ఉంది స్టాకు. వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఐటమ్ వచ్చేసరికి సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తాము అని మనం రెగ్యులర్గా చెప్తున్నాము. మరీ సింగిల్ సెట్ మీ కొరియర్ ఛార్జే వేస్ట్ అయిపోతుంది. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించినప్పుడు, అంటే చాలా మంది పెట్టుకుంటున్నారు, నాలుగు సెట్లు, ఐదు సెట్లు అలా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. సింగిల్ పెడతాం వల్ల మాకన్నా కూడా మీకే యూసేజ్ వేస్ట్ అవుతుంది, కొరియర్ ఛార్జ్ కూడా వేస్ట్ అవుతుంది. జాగ్రత్తగా వీడియో గమనించండి. మినిమం రెండు మూడు సెట్లైనా పెట్టుకోండి. సింగిల్ అయినా పంపిస్తాను, నాకైతే ఏం ప్రాబ్లం లేదు. మీకే అనవసరం కొరియర్ ఛార్జీ వేస్ట్ అయింది. సింగిల్ సెట్ పెట్టుకున్న అదే కొరియర్ అవుతుంది, రెండు సెట్లు పెట్టుకున్న అదే కొరియర్ అవుతుంది, మూడు సెట్లు పెట్టుకున్న అదే కొరియర్ ఛార్జ్ అవుతుంది. అలాంటప్పుడు ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకుంటారు? జాగ్రత్తగా డిజైన్స్ చూడండి, చాలా చూపిస్తున్నాను కదా. చక్కగా నిదానంగా చూసి బుక్ చేసుకోండి. కానీ ఐటమ్ అయితే లిమిటెడ్ ఉంది, చాలా ఫాస్ట్గా పెట్టుకోండి ఆర్డర్స్ అనేది. సో దీంట్లో కూడా అంతేనండి. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది ఈ డిజైన్లో కూడా. ఓకేనా? కేవలం ₹319. ఇది ఛాన్స్ ప్రైస్, ఛాన్స్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చూపిస్తున్నాను మరొక సూపర్ డూపర్ ఐటమ్, అస్సలు మిస్ అవ్వద్దు. 199లో టూ పీస్ సెట్స్ చాలా బాగుంటుంది ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. డబల్ ఎక్సెల్ సైజ్ అని ట్యాగ్ ఇచ్చాడు. మ్యాక్సిమం డబల్ ఎక్సెల్ సైజ్ లాగే కనపడుతుంది, కానీ ఎక్సెల్కి డబల్ ఎక్సెల్కి మధ్యలో ఉందనుకోండి. ఎందుకు మళ్ళీ ప్రాబ్లము? చూడండి, ప్యాంట్ ఉంది, వస్తుంది సైజు. కానీ చెప్తున్నా, కొంచెం ఇది డీ క్యాప్సూల్స్ కదా, మళ్ళీ వాష్ చేస్తే ష్రింక్ అది ఇది అంటారు. అందుకని ఎక్సెల్ సైజు కొంచెం లావు ఉన్న వాళ్ళకి కనుక మీరు అమ్మే వాళ్ళు అయితే చక్కగా బుక్ చేసుకోండి. కేవలం 199లో నేను చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ అండి ఇది, ప్యూర్ కాటన్ వస్తుంది. కేవలం ₹199లో టాపు, ప్యాంటు. ఇది ఫస్ట్ డిజైను. మొత్తం మూడు డిజైన్స్ ఉన్నాయండి. మూడు డిజైన్ అంటే మొత్తం మూడు డిజైన్ అంటే మీకు చూపించేది మూడు డిజైన్స్, మన దగ్గర 20 డిజైన్లు ఉన్నాయి. సో అట్లాగా అన్ని చూడాలనుకుంటే కనుక చక్కగా షాప్కి రండి. అందరికన్నా తక్కువ ధరకి ఇస్తా, అందరికన్నా మంచి క్వాలిటీ ఇస్తాను, మంచి డిజైన్స్ ఇస్తాను మన షాప్లో. చూడండి, సెకండ్ డిజైన్. సెకండ్ డిజైన్ ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి. సో కేవలం ₹199 మాత్రమేనండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఐటము చక్కగా ప్యాంట్ వస్తుంది, టాప్ వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ని. చూడండి, థర్డ్ డిజైన్. ఇదైతే 3XL అని ఇచ్చాడు. సైజ్ కనపడుతుంది ఓపెన్ చేస్తుంటే, కానీ బెటర్ ఎందుకంటే నేను డబుల్ ఎక్స్ఎల్ అనే చెప్తాను. చూడండి, ఇది ఫస్ట్ డిజైన్ అండి. కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. పింక్ ఉంది, గ్రీన్ ఉంది, గ్రే ఉంది, రామా గ్రీన్ ఉంది. కేవలం ₹199 మాత్రమే. నిదానంగా పెడుతున్నాను. ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. XL size, double XL size available ఉంది. ఓకేనా? సెకండ్ డిజైన్ అండి ఇది. చూసుకోండి, చక్కగా కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను మీకు. చక్కగా కలర్ మ్యాచింగ్ ఇక్కడే ఉంది.
బ్లూ ఉంది, పింక్ ఉంది, చూడండి ఈ కలర్ ఉంది. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ 199 రూపాయలు మాత్రమే. XL size, double XL size available ఉన్నాయండి. మళ్ళీ చెప్తున్నాను, నిదానంగా చూసుకోండి. ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ పింక్ ఉంది, గ్రీన్ ఉంది, గంధం ఉంది, ఇలా గ్రే కలర్ ఉంది. కేవలం 199 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మరొక స్పెషల్ కార్డ్ సెట్స్. యాక్చువల్గా కార్డ్ సెట్స్ అనేసరికి బయట రిటైల్లో 1000 రూపాయలు, 1500, వాడు ఇష్టం ధర వాడు అమ్ముకుంటాడు. మరి హోల్సేల్కి వెళ్తే 500, 600. అసలు ఆ ప్రైసెస్ వస్తే మైండ్ పోతుంది. కార్డ్ సెట్స్, కార్డ్ సెట్స్ అంటే తెలుసు కదా? సరే, ఓకే, తెలీదా? నేను చెప్తాను, ఎందుకు కంగారు పడతారు? మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఉంది కదా మీకు అన్ని వివరంగా చెప్పడానికి, అమ్ముకునే వాళ్ళకి అన్ని నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త ఐటమ్ ఎలా అమ్మాలో కూడా చెప్తాను. సో కంగారు పడద్దు. కార్డ్ సెట్స్ అంటే, ఈ కార్డ్ సెట్స్ అంటే, కార్డ్ సెట్లో కూడా మళ్ళీ నేను ఇస్తున్నాను పాప్కార్న్. సో కార్డ్ సెట్టే లేటెస్ట్, మళ్ళీ కార్డ్ సెట్లో కూడా పాప్కార్న్ ఇస్తున్నాను. సో కార్డ్ సెట్ ఏంటి ఏంటి అంటే టాపు, ప్యాంటు సేమ్ కలర్ వస్తుంది. ఒకప్పుడేమో నేను ఫస్ట్ చూస్తే నైట్ డ్రెస్సెస్ అనుకున్నా. నేను మొన్న సూరత్ ఎయిర్పోర్ట్లో, అహ్మదాబాద్ అట్లా ఎయిర్పోర్ట్కి వెళ్తే 60-70 ఏళ్ళు కూడా వేసుకొని తిరిగి వస్తున్నారు ఈ కార్డ్ సెట్స్. అసలు నాకు మైండ్ పోయింది. అంటే బాగుంది, ట్రెండీగా ఉంది. అంటే ట్రెండీ ఇష్టపడే ప్రతి ఒక్కరు నిజంగా నా 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ఉన్నా పర్వాలేదు. సో చూస్తే చాలా లుకింగ్ అనిపించింది, ట్రెండీగా కనపడుతున్నాం. సో ఇలాంటి అయితే ట్రెండీ కలెక్షన్స్ బయట అయితే మీకు ఖచ్చితంగా హోల్సేల్లో కొనాలన్నా, రిటైల్లో కొనాలన్నా చాలా హై ప్రైస్ ఉంటుంది. నేను మీకైతే అందుబాటు ధరలోకి తెచ్చేసాను. ఫస్ట్ కార్డ్ సెట్ అంటే చూడండి, ఇది టాప్ అనమాట. మళ్ళీ కూడా పాప్కార్న్లో తెచ్చా. ఫుల్ బటన్ స్టైల్, పాకెట్, మళ్ళీ ఇక్కడ క్రష్, మళ్ళీ బార్డర్ చూడండి ఎంత స్పెషల్ మగ్గం వర్క్ వస్తుందో. సో ప్యాంట్ కూడా చూశారు కదా, చాలా చాలా బాగుంటుంది. చాలా మంచి డిమాండ్ ఉంది మార్కెట్, అందుకే చాలా హై ప్రైస్కి అమ్ముతారు. నేనున్నాను కదా మీకు తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ ఇవ్వడానికి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఎప్పుడైతే మళ్ళీ శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ కూడా జరుగుతుంది కాబట్టి నేను మీకైతే అన్ని కూడా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. మీరైతే మంచి లాభాలు పొందండి. ఇంకా మన దగ్గర శారీస్ కూడా ఉంటాయి. డైలీ వేర్ శారీస్ నుంచి క్యాట్లాగ్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, అన్ని శారీస్, బెనారస్ శారీస్, మిక్స్ శారీస్, లాట్ శారీస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటే చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అన్నీ చూసుకోవచ్చు. అట్లాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లుంగీలు, జాకెట్లు, అసలు అన్ని రకాలు ఉంటాయి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. మీరు ఒక్కసారి వస్తే అదే వేరే షాపులకు వెళ్ళారనుకో, జాకెట్లకు ఒకసారి పరిగెత్తాలా, లంగాలకు ఒక చోట పరిగెత్తాలా, డ్రెస్సులకు ఒక చోట పరిగెత్తాలా, చీరలకి, చీరల్లో వాళ్ళ డైలీ వేర్కి ఒక చోటకి వెళ్ళాలా, పట్టు చీరలకు ఒక చోటకి వెళ్ళాలా, క్యాట్లాగ్స్కి ఒక చోటకి వెళ్ళాలా, మీ టైం అంతా waste. So Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. మీకోసం అన్నీ కూడా తీసుకొచ్చి ఒకే చోట పెట్టేశాను. అన్నీ కూడా హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? సరే, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం కార్డ్ సెట్లో ఉన్నాము. కార్డ్ సెట్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇదైతే బాటమ్ అండ్ టాప్ అండి. నెక్స్ట్ బాటంలో కూడా పాప్కార్న్ లేటెస్ట్ ఇస్తున్నాను. కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోయింది మొత్తం కూడా.
నాలుగు రంగులు కూడా అదిరిపోయే రంగులు. చూసారు కదా, చాలా చాలా స్పెషల్గా ఉంది కదా కార్డ్ సెట్. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను సూపర్ అంటే సూపర్ ప్రైస్, కేవలం 359 రూపీస్ మాత్రమే. నేను ఒకటే డిజైన్ చూపిస్తున్నా, ఒకటే ఉందనుకోవద్దు. రకరకాల డిజైన్లు ఉన్నాయి మన దగ్గర. 10 రకాల వెరైటీస్ ఉన్నాయి ఈ కార్డ్ సెట్స్లో. కానీ మీకు శాంపుల్గా అర్థం కావడం కోసం డిజైన్స్ ఇలా ఉంటుందని చూపిస్తున్నాను. వీలైతే షాప్ విజిట్ చేయండి, రాలేకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. కేవలం 359 రూపాయలు మాత్రమే ఈ special card set item. So next super duper item అండి. చాలామంది కస్టమర్స్, మనమైతే ఫస్ట్లో ఏం చేసామంటే కొంచెం లో రేంజ్లో మెయింటైన్ చేసాము. నిదానంగా ఒక 200, 300, 400 ఆ రేంజ్ దాకా మెయింటైన్ చేసాం. ఇప్పుడైతే 1000 రూపాయల దాకా ఉన్నాయి మన దగ్గర స్టాక్. కానీ ఏంటంటే చాలామంది త్రీ పీస్ సెట్స్ అన్న, త్రీ పీస్ సెట్స్ ఒక మంచి క్వాలిటీది కొనాలంటే బయట మార్కెట్ చాలా ఎక్కువ చెప్తున్నారన్న, మనం అమ్మలేకపోతున్నాము. కానీ మళ్ళీ మా దగ్గర పల్లెటూరు కానీ ఇంట్లో దగ్గర కానీ మళ్ళీ బయటికి వెళ్ళి సిటీకి వెళ్ళి 1500, 2000 పెట్టి తెచ్చుకుంటున్నారు. మన దగ్గర ఏమో కొనట్లేదు. సో రేంజ్ వైజ్గా అంటే కొంచెం మీడియం రేంజ్గా మంచి క్వాలిటీ ఇచ్చేది ఏమైనా ఉందా అని అడిగారు. సో మీకోసం తెచ్చేసాను. అది కూడా మీకు అందరికీ ఐడియా, అంటే మీ అందరికీ కావాల్సిన సైజులో. ఎం సైజు, ఎల్ సైజు బాగా నడుస్తుందండి ఇప్పుడైతే. ఎందుకంటే చిన్న వాళ్ళే బాగా ఇష్టపడుతున్నారు ఇలాంటివి వేయడానికి. సో ఎం సైజు, ఎల్ సైజులో నేను మీకోసం ఒక స్పెషల్ ప్యాకింగ్లో ఈ ఐటమ్ తీసుకొచ్చాను. ఆలియా స్పెషల్ బ్రాండెడ్ అండి. ఇప్పుడు నేను ఇవి చూపిస్తాను. ఇవి కావాలంటే మీరు గూగుల్లో, ఇన్స్టాగ్రాముల్లో, మీషోల్లో అన్ని చోట్ల వెతుక్కోవచ్చు. ప్రైసెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. చాలా హెవీ ప్రైసెస్ ఉంటుంది. కానీ చూడండి, ఫస్ట్ ఐటమ్ చూడండి, ఆలియా. ఆలియా వర్క్ చాలా స్పెషల్ ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి నైరా. ఆలియా ఉంటుంది, నైరా ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ప్యాంటు కూడా చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. చూడండి, ప్యాంటు అన్ని బ్రాండెడ్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ దుప్పటా కూడా స్పెషల్గా ఒక దుప్పటా ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నీ మనం ఓపెన్ చేయలేము కదా. చూడండి, దుప్పట్టా చాలా చాలా బాగుంటుంది ఈ వెరైటీ. చూడండి, ఇవన్నీ ఒరిజినల్స్ అనమాట. మీకు ఇప్పుడు షేర్ చేసే అన్నీ కూడా ఒరిజినల్ ఐటమ్స్. సో ఈ ఐటమ్ ఉంది కదా, ఈ ఐటమ్ అయితే ఎం సైజు, ఎల్ సైజు అవైలబుల్ ఉందండి. సో కాస్ట్ చెప్తాను, మంచి రీజనబుల్ కాస్ట్ ఇస్తాను, అస్సలు వదిలిపెట్టుకోమాకండి. ఇట్లా వేస్తా. ఇట్లా వేస్తే మీకు కలర్స్ మ్యాచింగ్. సో మన వాళ్ళు ఫోటో తిప్పారు, అందుకని ఇది ఒకటి ఇట్లా వేసాను చూడండి. సో లేకపోతే ఇట్లా బయటికి తీస్తానండి. బయటికి తీస్తే మీకు అర్థమైద్ది, కలర్ మ్యాచింగ్ కొంచెం మంచిగా కనపడిద్ది. కవర్లో ఉంటే అర్థం కాదు. సో ఈ ఐటమ్ అయితే చూడండి, ప్రతిదానికి ప్యాంట్ వస్తుంది. అట్లాగే చున్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి, అన్నీ ఒక డిజైన్ కాదు. ఇది చూడండి, ఈ డిజైన్ వేరుంది, ఈ డిజైన్ వేరుంది, మనం ఓపెన్ చేసిన డిజైన్ వేరుంది, ఇప్పుడు ఓపెన్ చేయబోయే డిజైన్ వేరుంది. చూడండి, మొత్తం దీంట్లో ఎన్ని వస్తాయి, ఎన్ని తీసుకోవాలి, అన్నీ కూడా నేను ఒక స్పెషల్గా ఇస్తున్నాను మీకు. చూడండి, ఇది కొత్త ఐటము. యాక్చువల్గా వచ్చిన రోజే అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ వచ్చిన రోజు షేర్ చేద్దాం అనుకున్నా కుదరలేదు. మళ్ళీ రీస్టాక్ అవడానికి ఇన్ని రోజులు పట్టింది. సో బ్రాండెడ్ బ్రాండెడ్ అండి, నిజంగానే చాలా రోజులు పడుతుంది రీస్టాక్. మనకు అయిపోయింది మళ్ళీ పంపించన్నా అని చెప్తే రీస్టాక్ అవ్వడానికి. సో మొత్తం 8 వస్తాయండి ఒక దాంట్లో. ప్రతిదానికి లోపల ఏముందో అదే ఫోటో వస్తుందండి, ఒరిజినల్స్ కదా. సో 8 రంగులు, 8 రంగులు ఒకసారి లుక్ వేసి ఒకసారి చూపించే బాబు. 8 రంగులు నిదానంగా ఇట్లా చూపించే కెమెరా మొత్తం కూడా మొత్తం 8 రంగులు కనపడేలాగా. సో చూస్తున్నారు కదా, 8 రంగులు కూడా ప్రతిదీ top, bottom, Alia plus Naira. So ఈ స్పెషల్ ఐటమ్ అయితే ఎం సైజు ఎల్ సైజులో అవైలబుల్ ఉందండి. ప్రైస్ చెప్పమంటారా? కేవలం 659 రూపీస్ మాత్రమే. సో 8 వస్తాయండి ఒక సెట్లో, 8 వస్తాయి. సో మరి 8 ఉన్నాయి కదన్నా, మరి మా ఇంట్లో ఇలాంటి ఐటమ్ అమ్మాలని కోరుకుంది కానీ సెట్ తీసుకోలేనన్నా, చిన్న షాపు లేదా చిన్న ఇంట్లో అమ్ముకుంటున్నాను. మ్యాక్సిమం మనం చెప్పేది ఏంటంటే సెట్ ప్రిఫర్ చేయండి. సెట్ ప్రిఫర్ చేస్తే 8 8 రంగులు 8 డిజైన్లు కాబట్టి కస్టమర్ కూడా సెలక్షన్ ఫాస్ట్గా అయిపోతుంది, ఫాస్ట్గా అమ్ముతారు. ఇంకా లేదు అన్న ఒక 4 చాలు పంపిస్తావా అంటే ఏం చేస్తాం మీరు అడిగితే ఇంకా. సో 8 ఉంటాయి కదా, 4 తీసుకొని, కానీ టిక్కులు పెట్టద్దు, ఈ 4 పంపించు అని. సో మన షాప్కి వస్తే సెట్టే తీసుకోమంటాము. సో ఆన్లైన్లో మీకు అవకాశం ఇస్తున్నాను, కానీ టిక్కులు పెట్టద్దు. ఈ 8లో నుంచి ఒక 4 పంపిస్తాను నేను. మంచి డిజైన్స్ మంచి కలర్స్ అన్నీ బాగానే ఉంటే నేను పంపిస్తాను. సో 4అయినా పంపిస్తే ఏం ప్రాబ్లం లేదు. 659 రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఓకేనా? సరే, మరి ఇంకా ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ కంటిన్యూగా చూడాలంటే మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ చూడొచ్చు. లేదు షాప్కి రావాలనుకుంటున్నామన్నా అంటే Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. సో అస్సలు మిస్ అవుతుంది, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా రకరకాల మోడల్స్ వెరైటీస్ ఉంటాయి, చక్కగా స్టోర్ విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మరొక స్పెషల్ ఆఫర్స్తో శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది కాబట్టి చక్కగా మీరు వచ్చేయండి. అన్నీ కూడా మంచి ధరలు, కొత్త వెరైటీలు, ఎక్కడ దొరకని మంచి ప్రైసెస్ ఇస్తాను. నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.